చతుర్వేదాలు ఆయన చతుర్వేదాలు చదువుకున్నటువంటి వ్యక్తే. ఈ ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, ఈశావాస్యోపనిషత్తు, కేన కట ముండక మాండూక్యాదులన్నీ కూడా, బృహదారణ్యక ఐతరేయాదులన్నీ కూడా ఆనాడు కూడా వేదాంతర్గతంగా ఉన్నటువంటి ఉపనిషత్తులే. అవన్నీ చదివినటువంటి వాడే, అందులో ఈ యొక్క వాక్యాన్ని కూడా చదివినటువంటి వాడే, ఆ వేదాంత శాస్త్రాన్ని కూడా అధ్యయనం చేసినటువంటి వాడు. ఆయనకు తెలియని శాస్త్రం లేదు. కానీ అన్ని శాస్త్రములు తెలిసినటువంటి ఆయనకు ఏమిటి అంటే అభ్యాసం లేదు. అందుకే గీతాశాస్త్రంలో krishna పరమాత్మ చెప్పినటువంటి వాక్యాన్ని మనం స్మరిస్తే, అసంశయం మహాబాహు మనోదుర్నిగ్రహం చలం. ఇక్కడందరికీ కూడా మనకు ఆ వాక్యమే. క్షేత్రానికి మొత్తం భగవద్గీత యావత్తు కూడా దేని మీద నడుస్తున్నది అంటే ఆ మనస్సు మీదనే ఉన్నదట. మనకు హృదయంలో దౌర్బల్యం ఉన్నది, మనస్సులో చంచలత్వం ఉన్నది. ఈ రెండిటి కోసమే సకల ఇతిహాస వాంగ్మయ పురాణ ఉపాసనాది సకల మర్మాలు కూడా మనకు మానవాళికి ధర్మోపదేశాన్ని చేసేటువంటి మార్గంలో మహానిధులుగా ప్రవర్తిస్తున్నాయి. అందుకే అంత దూరం ప్రయాసపడి ఇంత దూరం మీరందరూ కూడా భగవంతుడి దర్శనము చేత పులకించిపోయి కాస్త ఈ యొక్క ప్రకృతిలో ఉన్నటువంటి దైవత్వాన్ని ఆస్వాదించటానికి ఇక్కడికి వస్తున్నాం మనం. ఇక్కడ కూర్చొని ఒక పది నిమిషాల కాలం పాటు ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాలను మనం ఎంత చెప్తూ ఉంటామో, శబ్దము చేత శరీరంలో ప్రారబ్ధము తగ్గించుకునేటువంటి ఒక మహదాయుధం శబ్దం. ఇది ఉపాసన మంత్రశాస్త్రం చెప్తున్నటువంటి మాట. ఎన్నిసార్లు పునఃపునః మీరు మంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటారో అన్ని నిమిషాలు ప్రారబ్ధానికి దూరం అవుతారట. ఎన్ని రోజులు మీరు నిరంతరము మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉంటారో, నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటారో అన్ని రోజుల యొక్క ప్రారబ్ధానికి దూరం అవుతూ ఉంటారట. ఇంకా ఇంత నెలల పాటు ఉపాసన చేస్తూ ఉంటారు, అంతకాలం దూరం అవుతూ ఉంటారట. కాకపోతే ఇవన్నీ కూడా ఎలా చేయాలి అంటే నేను అనే భావంతో చేయకూడదు, అహంభావనతో చేయకూడదు, దాసోహం అనేటువంటి భావనతో చేయాలి. చూడండి, రాముడికి రావణాసురుడికి, హనుమంతుడికి రావణాసురుడికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం చెప్పుకుంటే రామాయణాన్ని చూడవలసినటువంటి పద్ధతి ఇలాగనే చూడాలి. హనుమత్ కోణంలో చూడాలి, రాముడి కోణంలో చూడాలి. మనం ఇంకా వాల్మీకి యొక్క వాంగ్మయ కోశ కోశ ప్రకారంగా చెప్పినటువంటి కోణంలో మనం చూడాలి. ఇవంతా మనం ఎందుకు చెప్తున్నాము అంటే మన మనస్సులో ఏది సత్యం ఏది అసత్యం అనేటువంటి ఆ ద్వైతీ భావన స్థితి పోవటానికి ఇలాంటి క్షేత్రంలో ఆ పర్వదినాలను పురస్కరించుకొని మనం దృఢంపరచ దృఢపరచటానికి మహానుభావులైనటువంటి వారందరూ కూడా నిరంతర ఉపాసనలో నిమగ్నమై ఆ ఉపాసన శక్తిని పంచటానికి ఈ క్షేత్రానికి వచ్చినటువంటి పూర్వంలో ఐదు రోజుల నుంచి ఉన్నటువంటి పీఠాధిపతులందరూ కూడా వారి వాక్ వాణి తరంగాలన్నీ కూడా ఇక్కడ ఆధ్యాత్మిక శక్తిగా ప్రకాశిస్తూ ఈ వాటితో మన శరీరంలోకి ఒక యజ్ఞానికి పూర్ణాహుతి ఎలాగైతే పూర్ణమవుతుందో అలాగా మన ఈ దేహంలోకి ప్రవేశించేటువంటి అద్భుతమైనటువంటి పూర్ణాహుతి కాలం ఈవేళ పంచమ దివస హనుమత్ జయంతి మహోత్సవాలు.
కనుక మనకు మళ్ళీ కొత్త జన్మ ఎత్తుతున్నాం, అందులో సందేహం లేదు. క్షేత్రానికి వచ్చామంటే అర్థం ఏమిటి? కొత్త జన్మ ఎత్తుతున్నాం. క్షేత్రంలో భగవద్ దర్శనం చేస్తున్నామంటే అర్థమేమిటి? కొత్త ఆత్మ చైతన్యాన్ని పొందుతున్నాం. క్షేత్రంలో నామాన్ని జపిస్తున్నామంటే ఏమిటి? కొత్తగా మాటలు నేర్చుకుంటున్నాం. క్షేత్రంలో మనం తిరుగుతున్నామంటే అర్థమేమిటి? కొత్తగా నడక నేర్చుకుంటున్నాం. క్షేత్రం నుంచి మళ్ళీ ఇంటికి వెళుతున్నాము అంటే ధర్మాన్ని పాలించడానికి సమర్థవంతమైనటువంటి శరీరాన్ని తీసుకుని మన ఇంటికి మన కార్యాన్ని చేయటానికి మనం బయలుదేరుతున్నాం. ఇది క్షేత్రము యొక్క పరిపూర్ణమైనటువంటి విశ్వరూపం. క్షేత్రాన్ని విహారంగా మనం చూడటానికి వీల్లేదు. క్షేత్రం ఎప్పుడూ కూడా ఒక తల్లి దగ్గర మనం ఎలా ఉంటామో ఉపవాసం చేస్తూ ఉంటాం, కేవలం క్షీరపానం చేస్తూ ఉంటాం, నిర్మనస్కులై ఉంటాం. ఆ రోజు మనకు మనస్సు ఏమి ఉండదు, తల్లి ఒడే దాసోహం. అలాగనే క్షేత్రంలో ఉన్నటువంటి పరమాత్మ ఒడి మనకు దాసోహం. మనకు తెలియనటువంటి అజ్ఞానాంధకారము చేత మనం బాధపడుతూ ఏడుస్తూ ఉంటే తల్లి ఎలా ఓదారుస్తుందో ఈ క్షేత్రంలో ఈ మనసు మీకు పడుతున్నటువంటి ఆవేదన నుంచి పరమాత్మ మాతృస్వరూపంగా ఓదారుస్తాడట. చూడండి, ఒక క్షేత్రంలోకి మనం వచ్చాము అంటే క్షేత్రాన్ని మనం ఎలా భావన చేయాలి, ఆ భావన చేసినటువంటి దాంట్లో పునర్జన్మ లక్షణాన్ని భావనను మనం పొందాలి. మనము ఆ మాటల ద్వారా మంత్రనామాల ద్వారా కొత్తగా మనం అక్షరాభ్యాస భావాన్ని పొందాలి. ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి సర్వసన్నద్ధులై ఉపవీతులై సకల ధర్మ నిష్ఠానుష్ఠాన గరిష్ఠులై మనం ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు స్వామి నిరంతరము మాకు ఈ క్షేత్రములో ఉన్నటువంటి భావన సిద్ధిరస్తు అని మనం బయలుదేరాలి. అయిపోయింది సంవత్సరానికి మనం నాలుగు రోజులు వెళ్ళొచ్చాం, తిరుమలకు వెళ్ళొచ్చామంటే అయిపోయింది, కొండ దిగేశామంటే దిగేశాం. ఎక్కడి నుంచి దిగేశాం? కొండ నుంచి దిగేశాం. నేను ఈ దేహం దిగుతున్నది కానీ మనస్సుగా నేను ఇక్కడే ఉన్నా. ఇది చేసిన వాడు హనుమంతుడు. ఎందుకు చేశాడు? గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. ఆయన సుందరకాండ మనం చదువుతూ ఉన్నట్టయితే, మంచి ప్రవక్తలు దాన్ని ప్రవచనం చేస్తూ ఉన్నట్టయితే, ఓహో కిష్కింద నుంచి రాముల వారు యొక్క సుగ్రీవుడు యొక్క ఆజ్ఞ చేత రామకార్యార్థమై వానరులందరూ కూడా నలుదిశలుగా వెళ్ళి అందులో దక్షిణ సముద్ర తీర ప్రాంతానికి చేరుకున్నటువంటి ఒక మూకలలో, వానర మూకలలో ఈ యొక్క హనుమ జాంబవత అంగదాదులందరూ ఉన్నారు, మైంద నీల ద్వివిధ గవాక్షాదులందరూ కూడా ఉన్నారు. వీళ్ళలో ఎగరగలిగిన వాడు ఎవరు అంటే హనుమ ఒక్కడు. ఆ ఎగరగలిగినటువంటి హనుమకు కూడా పూర్వ శాప వృత్తాంతము చేత ఏది స్మృతి లేక లేదు కనుక ఒకసారి ఆయన్ని కీర్తిస్తే పూర్వ స్మృతి రావటం చేత కీర్తి స్మృతి. ఎందుకంటే నష్ట స్మృతి ఎప్పుడు కీర్తి చేత లభిస్తుందట. అందుకే నష్టపోయినటువంటి కీర్తిని స్మృతి ద్వారా, కీర్తి ద్వారా ఆయన స్మృతి పదంలో ఆ శక్తిని గుర్తిస్తే ఆయన అనితర సాధ్యమైనటువంటి రామకార్యాన్ని చేయటానికి హనుమ ఒకడే సమర్థుడు అనేటువంటి ఆ విధిని అనుసరించి హనుమ కీర్తి చేత లబ్ధమైనటువంటి పునఃస్మృతి చేత ఆయన వంద యోజనాల హనుమ సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళారు.
కానీ నిజానికి ఆయన వెళ్ళింది ఎక్కడికి అంటే రామపాద సన్నిధికి. ఇలాగనే మనం రామాయణాన్ని చూడాలి అని. ఆ మధ్యలో ఎంతోమంది హనుమంతులు వారిని ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు అయినా కూడా వచ్చాడు. గౌరవం అదొక ప్రలోభం. మధ్యలో సురస వచ్చింది, అమ్మవారు దేవమాత, ఆవిడ కూడా ప్రాణభయాన్ని చూపించింది. గౌరవం, ప్రాణభయం. మూడవది నిజంగానే సంకటం, సింహిక వచ్చింది, ఆవిడ గండం. మన జీవితంలో ఒక్క సముద్రాన్ని లంఘించటానికి ప్రతి చోట కూడా ఇటువంటి గౌరవము, కీర్తి, ప్రాణభయము, గండము, అపవాదము ఇన్ని చేరి మనం ఆ లంకకు చేరుకుంటే ఆ పట్టణంలో ప్రవేశించగలిగినటువంటి సామర్థ్యము, ఆ లంక కాపలాదీశిగా ఉన్నటువంటి ఆ లంకిణిని జయించి లోపలికి వెళ్ళి రామకార్యార్థమై సీతాన్వేషణ చేయగలిగినటువంటి పటుత్వము, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి అంటే రామపాదముల యందు కలిగినటువంటి అకుంఠిత bakthi ఒక్కటే కారణం. మన కార్యాలు సాధించటానికి రామాయణాన్ని లౌకిక విలువలతో ఎలా చూడాలి అంటే ఒక పని పట్టుకుంటే హనుమత్ పట్టులా ఉండాలి అది. అందుకే రాముడు నేను రామకార్యార్థం వెళుతున్నా, నాకు విశ్రాంతి లేదు అని ఆ మైనాక పర్వతాన్ని గౌరవించాలి కనుక అలా చేతితో స్పృశించి వెళ్ళిపోయాడు ఆయన. అమ్మవారు సురస వచ్చి నాకు ఇక్కడ పోయేటువంటి ప్రతిపాని నాకు ఆహారం కావాలి అంటే ఆ పరీక్ష కాలం తనకు తెలుసు ఏం చేయాలి, రామకార్యం ఆతురత్వం ఉన్నది ఆయనకు. అందుకే బుద్ధిమంతుడు, మతిమంతుడు హనుమంతుడు ఉపయోగించినటువంటి చమక్కులన్నీ కూడాను అందులో ఆ యొక్క విద్యా నైపుణ్యాన్ని చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా కార్యం సాధించడానికి విద్య చాలా అవసరం. మీ మీద మీకున్నటువంటి సామర్థ్యము యొక్క బలం చాలా అవసరం. అటుపక్క వెళ్ళిన తర్వాత కార్యసాధనలో వచ్చేటువంటి గండ అవాంతరాదులన్నిటినీ కూడా యుక్తితో సాధించగలిగినటువంటి స్థితి అవసరం. అన్నిటికంటే గురువుల పాదాల యందు అకుంఠిత దీక్ష అవసరం. మనస్సులో భగవంతుడి యొక్క నిరంతర నామస్మరణ అవసరం. ఇంతెందుకండి, ఆరు కాండల రామాయణానికి ఒకటే సారం. ఏమిటా సారము అంటే రామాయణం హనుమంతుడు నిరంతరము, సీతా అమ్మవారు నిరంతరము రామనామాన్ని ఏ క్షణము వదిలిలేరు. ఇది రామాయణానికి శాశ్వత సారం. అదే మనకందరూ కూడా ప్రవ ప్రవచనకారులు, పురాణవేత్తలు అయినటువంటి వారు చెప్తారు, రామాయణం ఎందుకు రామాయణమైనది అంటే ఇందులో దాదాపు ఒక నలుగురు ఐదుగురు నిరంతర రామనామ స్మరణ చేస్తూనే ఉన్నారు, అందుకు రామాయణం. రాముడు వెళ్ళాడు, వారధి కట్టారు, లంకకు వెళ్ళారు, కుంభ కుంభకర్ణ, ఇంద్రజిత్, రావణాది రాక్షసులందరినీ కూడా చంపారు. మళ్ళీ వచ్చారు. మళ్ళీ పదకొండు వేల సంవత్సరాల కాలం పాటు దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతి అని. అవన్నీ కాదు మనకు ప్రమాణం. అంటే అవన్నీ ప్రమాణాలే. వాల్మీకి చెప్పారు అంటే అది కథలో భాగంగా సత్యం కనుక ఘటన, యథార్థ ఘటన. కానీ రామాయణం అని ఎందుకు పేరు వచ్చింది అంటే రాముడి యొక్క ప్రయాణము అనేటువంటి అర్థాన్ని అర్థాన్ని చెప్తూ, రామాయణము అంటే ఇంతకుముందు మనకు విభీషణ శర్మ గారు చెప్పినట్టుగా సీతాయాశ్చరితం మహత్.
సీతా అమ్మవారిని చూసి రాముల వారిని చూసిన తర్వాత హనుమ ఇద్దరు కూడా ఒకే రకంగా ఉన్నారే అనేటువంటి ఒక వ్యాఖ్యానం విభీషణ శర్మ గారు మనకు అందులో సుందరకాండలో ఉన్నటువంటి వ్యాఖ్యానం మనకు చెప్పారు. ఇక్కడ రామచంద్ర ప్రభువు ఎలాగైతే ఆలోచిస్తూ ఉన్నారో అక్కడ సీతమ్మ వారు కూడా అదే ప్రధానంలో ఆలోచిస్తూ ఉన్నారు. ఒకటే దుఃఖాన్ని పొంది ఉన్నారు. ఇద్దరిలో అభేదం లేదు, ఇద్దరు కూడా రాముడి స్వరూపం.